ఇక భూమి కళ్యాణ మండపం నుండి వెళ్ళిపోయిందని అందరూ కూడా అనరాని మాటలు అంటూ ఉంటారు. అదంతా వింటూ గగన్, శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. మీరందరూ కూడా భూమిని అంటున్నారు, కానీ భూమి ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళిందో ఎవరి దగ్గర కూడా ఒక్క సమాధానం కూడా లేదు. అప్పుడు అపూర్వ వెంటనే సమాధానం లేకపోవడం ఏంటి, ఇక్కడికంటే తనకు డ్యాన్సే ముఖ్యమైంది, అందుకే డ్యాన్స్ కాంపిటీషన్కే వెళ్ళింది. ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? ఇతను వద్దనుకొని వెళ్ళిపోయింది కదా, ఇక మీరు ఇక్కడి నుండి దయచేస్తే మంచిది. ఈ పెళ్ళే ఆగిపోయింది, మీరు వద్దనుకొని భూమి వెళ్ళిపోయింది. ఇక అప్పుడు మీరు మాకు బంధాలు బంధుత్వాలు ఇక ఉండవు కదా, ఇక వెంటనే వెళ్ళిపోండి. ఇక క్యాటరింగ్ వాళ్ళతో మేం మాట్లాడతాం, వచ్చిన వాళ్ళందరూ కూడా భోజనాలు చేసి ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్ళండి. ఎందుకంటే మీ ఆశీర్వాదాలు ఎక్కడున్నా సరే భూమికి అవసరం కాబట్టి అని అపూర్వ చెప్పగానే ఇక శరత్చంద్ర అపూర్వాని అలానే చూస్తూ ఉంటాడు. ఇంకా ఏం చూస్తున్నారు? ఇక లేవండి, వెళ్ళండి వెళ్ళండి. ఇంత అవమానం జరిగినా కూడా మీరు ఇంకా ఇక్కడే ఉండి ఏం చూస్తున్నారు? ఇక్కడే ఉంటే అవమానం పెద్దగా జరుగుతుంది, కాబట్టి ఇక వెళ్ళిపోండి, ఏం చూస్తున్నారు, వెళ్ళండి అని అపూర్వ అనగానే ఇక శారద పదర పద అని అంటూ చాలా బాధపడిపోతూ వెంటనే గగన్ని తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి కళ్యాణ మండపంలో అడుగు పెడుతుంది. గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. భూమి, నువ్వు వచ్చావా అని విధంగా అంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. మీరందరూ కూడా ఎన్నో మాటలు అన్నారు, కానీ చూసారా, నా భూమి నా కోసం తిరిగి వచ్చింది. నేనంటే నా భూమికి చాలా ఇష్టం. మీరెన్ని చెప్పినా సరే భూమి నాది, నేను తన వాడిని. ఇప్పటి వరకు నేనెందుకు మౌనంగా ఉన్నానో తెలుసా? భూమి ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది, ఏ కారణం చేత వెళ్ళింది అని అనుకున్నానే కానీ నేను ఇష్టం లేకుండా వెళ్ళిపోయిందని నేను అనుకోలేదు. నిజంగా నా కోసం తిరిగి వచ్చావా భూమి అని విధంగా అంటూ వెంటనే భూమిని గట్టిగా హక్ చేసుకుంటాడు. చాలా సంతోషంగా ఉంది, నీకోసమే నేను ఎదురు చూస్తూ ఉన్నాను భూమి, ఎప్పుడెప్పుడు వస్తావా అని. చివరికి వచ్చేసావు. అందరూ ఈ పెళ్ళాగిపోయింది వెళ్ళమని అంటున్నావు కదా అపూర్వ, ఈ పెళ్ళి ఇక ఆగదు. వచ్చిన వాళ్ళంతా కూడా మమ్మల్ని ఆశీర్వదించి ఆతిథ్యాన్ని తీసుకొని వెళ్ళండి అనే విధంగా అనగానే ఇక శరత్చంద్ర అపూర్వ కోపంగా చూస్తూ ఉంటారు. ఏంటండి అసలు ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు అనే విధంగా అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే ఇక అంతలో వదిన వదిన ఇక మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇద్దరు కూడా విడాకుల పేపర్పై సంతకం పెట్టారు, ఇక వాళ్లకు మనకు ఎలాంటి సంబంధం ఉండదు అనే విధంగా అంటూ ఉంటుంది. ఓసి పిచ్చిదానా, ఖచ్చితంగా ఈ భూమి ఏదో చేసే ఉంటుంది అనే విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ అపూర్వ చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే కళ్యాణ మండపంపై భూమిని కూర్చోబెడతాడు పంతులు గారు. ఇక అక్షతలు చదవండి. అమ్మ భూమి వచ్చింది. అప్పుడు వెంటనే కండ్లకున్న నీరుని తుడుచుకొని నువ్వు సంతోషంగా ఉండరా అనే విధంగా అంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే పంతులు గారు ఇదిగోండి బాబు తాళిని తీసుకోండి అని అనగానే వెంటనే ఇక ఆ తాళిని గగన్ తీసుకుంటాడు. మీరా అలానే చూస్తూ ఉంటుంది శారద వైపు. ఇంకా ఏం చూస్తున్నావు? అదిగో నీ కొడుకు తాళి కట్టబోతున్నాడు, ఇక నువ్వు వెళ్ళిపో, ఆయనకి దూరంగా వెళ్ళిపో అనే విధంగా అనగానే ఇక వెంటనే గగన్ మూడు ముళ్ళు భూమి మెడలో వేయగానే శారద ఇక కనిపించకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో కృష్ణప్రసాద్ కూడా శారదను చూస్తూ ఉంటాడు. ఇక్కడే ఉండాలి కదా శారద, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, ఏమైనట్టు అనే విధంగా అనుకుంటూ వెంటనే శారద వైపు శారద గురించే చూస్తూ ఉంటాడు. ఎక్కడ కూడా శారద కనిపించడు. బాబు ఇక తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకోండి అనే విధంగా అనగానే అంతలో అమ్మెక్కడా అనే విధంగా అంటూ శారద వైపు చూస్తూ ఉంటే ఇక శారద కనిపించకపోవడంతో గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మనేం చేశావు? ఆ అమ్మ కనిపించట్లేదంటే నువ్వే ఏదో చేశావు. నేను ఇక్కడే ఉన్నాను కదరా, నేనేం చేస్తాను? అవునన్నయ్య, నిజమన్నయ్య, నాన్న ఇక్కడే ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళిందో పెద్దమ్మ, నేను బయటికి వెళ్ళి చూస్తానుండు అనే విధంగా అంటూ చెర్రి వెంటనే పరిగెత్తుకుంటూ బయటికి వెళ్ళి చూస్తూ ఉంటాడు. ఎక్కడ కూడా శారద కనిపించరు. ఇక మీరా అపూర్వ నవ్వుకుంటూ ఉంటుంది. అన్నయ్య అన్నయ్య పెద్దమ్మ కనిపించట్లేదు అనే విధంగా అనగానే అసలు అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయినట్టుంది, నువ్వే ఏదో చేసావు, చెప్తావా లేదా అని కృష్ణప్రసాద్ గల్లా పట్టుకోగానే ఆపండి అనే విధంగా భూమి గట్టిగా అరవగానే అలానే చూస్తూ ఉంటారు. ఏంటి భూమి, ఏమైంది? ఎలా చెప్తారండి? అత్తయ్య తనకు తానుగా వెళ్ళిపోతే మావయ్య ఏం సమాధానం చెప్తారు? ఏంటి భూమి నువ్వేం మాట్లాడుతున్నావు? అవును, అత్తయ్య దూరంగా వెళ్ళిపోవడానికి కారణం మావయ్య కాదు, మా నాన్న అనే విధంగా అనగానే ఇక షాకింగ్గా గగన్ చూస్తూ ఉంటారు. ఏంటి భూమి ఏమంటున్నావు? మీ నాన్న? అవును, మా నాన్నే, మా నాన్నే కారణం. ఇంకా ఇలా మౌనంగా ఉండి చూస్తున్నారేంటి నాన్న? చెప్పండి, మీరే కారణమని చెప్పండి నాన్న అనే విధంగా అనగానే ఇక అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు ఏం మాట్లాడకుండా. మా అమ్మని ఏం చేసావు చెప్పు, చెప్తావా లేదంటే నా ఉగ్ర రూపాన్ని చూస్తావా అని కోపంగా అంటూ ఉంటే, రేయ్ ముందు గల్లా వదలరా, మా బావ గల్లా పట్టుకునే అంత పోటు మొగోడివయ్యావా? ఇందులో నీకు కూడా అంతో ఇంతో భాగం ఉంటుందని నాకు బాగా తెలుసు. మా అమ్మ లేకుండా నేను ఇక్కడి నుండి కదలను, అలాగే మిమ్మల్ని ఎవ్వరినీ కూడా ఇక్కడి నుండి బయటికి వెళ్ళనివ్వను అని గగన్ ఈ విధంగా అనగానే ఇక షాకింగ్గా అందరూ చూస్తూ ఉంటారు. అయినా ఏంటి మీ అమ్మ అంతటా మీ అమ్మ పోతే మమ్మల్ని అంటే ఏమొస్తుంది? వెళ్ళి ఎక్కడుందో మీ అమ్మని అడుక్కో, మీ అమ్మ కోసం వెతుక్కో, వెళ్ళు, మమ్మల్ని ఆపితే ఏమొస్తుంది అని మీరా కోపంగా అంటూ ఉంటే, చిన్నమ్మ మీరు అలా మాట్లాడకండి, ఎందుకంటే అమ్మ తర్వాత అమ్మ లాంటి వారు. ఏంటి అమ్మ లాంటిదన్నా? నీకు నేను ఎప్పటికీ అమ్మ లాంటి దాన్ని కాలేను. ఈ ప్రపంచంలో అందరికైనా నీకొక్కడికి మాత్రం నేను కాను, అర్థమవుతుందా అని మీరా ఈ విధంగా అనగానే అలానే చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ మాత్రం నా శారద ఎక్కడికి వెళ్ళిపోయిందో అనే విధంగా అనుకుంటూ పరిగెత్తుకుంటూ ఇక కృష్ణప్రసాద్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరి అసలు శారద ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏమైపోయింది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.